హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి చూసారు కదా, సో తొలి ఏకాదశి రోజు చేసుకునే స్పెషల్ డిష్ అనమాట. ఇది దేవుడికి ప్రసాదంగా పెట్టే డిష్. అండ్ దీనికోసం వచ్చేసి నైట్ మనం బియ్యం నానబెట్టుకొని పొద్దున్నే మాకు బట్ట మీద ఆరవేసుకుంటే ఏంటంటే ఫ్యాన్ గాల్లో ఆరిపోతుంటే సరిపోతుంది అనమాట. సో దాన్ని మిక్సీ పట్టుకొని ఇలా మెత్తని మెత్తని జల్లెడ ఉంటుంది కదా, దాంతో పిండిలా జల్లించుకోవాలి. లేదు అంటే మీ దగ్గర రైస్ ఫ్లోర్ ఉంది, బియ్యం పిండి ఉంది అనుకుంటే కనుక దాంతో కూడా చేసుకోవచ్చు. తడిపిండితో చేస్తే ఏంటంటే కొంచెం యమ్మీగా ఉంటాయి తాలికలు అనేవి. పొడి పిండితో చేస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి అన్నమాట. మీ దగ్గర అదే అవైలబుల్గా ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను బెల్లం ముందే కరగబెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ చాలా వరకు బెల్లంలో చాలా డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందే వాటర్లో నేను కరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. అలాగే ఇక్కడ కొలత వచ్చేసి నేను టూ గ్లాసెస్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ టూ గ్లాసు పిండి తీసుకున్నాను, బియ్య పిండి అనమాట. ఇది రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, మనకి జనరల్ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ పిండి చాలా మెత్తగానే ఉంటుంది, మనకి అవైలబుల్గా ఉండేది. అండ్ ఇక్కడ చూసారు కదా, టూ గ్లాసెస్ తీసుకున్నా. మెజర్మెంట్ వచ్చి టూ గ్లాస్కి టూ టూ గ్లాస్ వేసిన తర్వాత ఒక త్రీ బై ఫోర్త్ గ్లాస్ వేస్తే సరిపోతుంది వాటర్. వన్ గ్లాస్కి one full glass three by fourth దాంట్లో తీసుకుంటే సరిపోతుంది. సో ఆ మెజర్మెంట్స్తో వాటర్ మనం ముందుగా ఒక బాండీలో తీసుకొని మరగబెట్టుకోవాలన్నమాట. దాంట్లో లైట్గా ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తాలికలు మరి చప్పగా అనిపించవు, ఒకవేళ బాగా లోపల నుంచి కొంచెం టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, వాటర్ మరిగిన తర్వాత కొంచెం దాంట్లో మనం పిండి వేసుకుని మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇది తడిపిండి కాబట్టి త్వరగా ఉండలు కడుతుంది కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకుంటే ఏంటంటే లమ్స్ ఏం లేకుండా మెత్తగా పిండి అవుతుంది. ఒకవేళ మీకు ఇక్కడ గట్టిగా అనిపించి లమ్ లమ్స్ ఉన్నా కానీ మీరు తర్వాత చల్లారిన తర్వాత మంచిగా మనం దాన్ని మనం పూరి పిండిలాగా లేదంటే చపాతీ పిండిలాగా మంచిగా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఉడకబెట్టడం వల్ల ఏంటంటే తాలికలు కొంచెం ఆల్రెడీ ఇక్కడ పిండితో ఉడికిపోవడం వల్ల బెల్లంలో వేసి ఉడకబెట్టినప్పుడు మనకు అంత చప్పగా అనిపించవు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెల్లం అనమాట. నార్మల్ మీరు బెల్లం తీసుకుంటే కనుక మామూలు బెల్లంని కోరుకొని తీసుకుంటే కనుక వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు. లేదంటే కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు వన్ గ్లాస్కి వన్ గ్లాసే వేసుకోవచ్చు. వేసుకొని ఫుల్ ఆఫ్ వాటర్ అనమాట. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ అన్న మినిమం వాటర్ వేసుకొని ఆ వాటర్ని మరిగిస్తే సరిపోతుంది. దీనికి తీగ పాకాలు పాకం అటువంటిది ఏం అవసరం ఉండదు. జస్ట్ ఏంటంటే మనం ఈ తాలికల్ని బెల్లం వాటర్లో ఉడకబెడతాం అనమాట.
నెక్స్ట్ ఇలా ఉడకబెట్టిన పిండి ఉంది కదా, దాన్ని ఏంటంటే మనం త మనం కొంచెం పొడిపిండి వేసుకొని దాంతోపాటు ఇలా తాలికల కింద ఒత్తుకోవాలి. ఇలా మనం పాముల కింద ఈ ఈ షేప్లో చేసుకుంటే ఏంటంటే తాలికలు వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని బాగా మరిగిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం అన్ని తాలికలు ఒక్కసారి వేయొద్దు. కొంచెం కొంచెంగా వేసుకుంటే ఏంటంటే కొన్ని తాలికలు ఒక ఒక గ్యాప్ మినిమం ఒక three to five minutes gap ఇస్తే ఏంటంటే అన్నీ విడిపోకుండా ఉంటాయి. లేదంటే మొత్తం పేస్ట్ అయిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఉండ్రాళ్ళ కింద అంటే కొంచెం లడ్డూ షేప్లో చేసుకుంటే అవి కూడా మనకి ఈ తాలికల పాయసంలో బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, కొద్ది కొద్దిగా వేసుకోండి, కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకుంటే ఏంటంటే తాలికలు అనేవి మొత్తం విడిపోకుండా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా, ఈ పిండి ఆల్రెడీ తాలికలకున్న పిండి కొంచెం చిక్కదనాన్ని ఇస్తుంది. అంతేకాకుండా కొంచెం మీరు వేసుకుంటారంటే పొడిపిండి కొంచెం వేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను కొంచెం కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి, దాన్ని గ్రైండ్ చేసుకుని వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను కొంచెం మనకి యాలకులు ఉంటాయి కదా, యాలకుల పొడి కొంచెం వేసుకున్నాను. అలాగే దీంట్లో ఏంటంటే మిరియాల పౌడర్ వేస్తారు కొంచెం, అది కొంచెం ఘాటు అనేది తెలుస్తుంది అనమాట. అండ్ అది కూడా వేసుకుని బా మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత ప్రసాదం కింద తొలి ఏకాదశి రోజు మనం ప్రసాదం కింద అదే నైవేద్య నైవేద్యం కింద పెడతాం అనమాట. సో ఆంధ్ర సైడ్ వచ్చేసి అది ప్రాసెస్. ఇక్కడ కొంచెం కొంచెం మంది పేలాల పిండి కూడా పెట్టుకుంటారు. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.